ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అందుకు యేసు, అమ్మ, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక తల్లి తన కుమార్తె స్వస్థత కొరకు యేసు ప్రభులు వారి దగ్గరికి విశ్వాసముతో వచ్చింది. ఆ విశ్వాసమును చూసి యేసుక్రీస్తు ప్రభులు వారు, నీ విశ్వాసము గొప్పది, నీ విశ్వాసమును బట్టి నీ కుమార్తె స్వస్థత పడును అని చెప్పిన వెంటనే ఆ కుమార్తె స్వస్థపడింది. అలాగనే మనము కూడా విశ్వాసముతో దేవుని దగ్గరికి వెళ్ళాలి, విశ్వాసముతో ప్రార్థన చేయాలి, విశ్వాసముతో దేవుణ్ణి అడగాలి. అలా అడిగి దేవుని దీవెన పొందుకోవాలి. ఆమెన్.